న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ నారాయణదాసు ఆశ్రమంలో గత ఐదు రోజులుగా వేముల రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న భగవద్గీత శిక్షణా తరగతులు ఈరోజు పదిహేనవ అధ్యాయంలోని పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి చెబుతుంటే శ్రోతలు తన్మయత్వంతో వినడం కనిపించిందని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఎలగందుల కైలాసం, నూనె కుమార్, మార రాజేశం, కట్కం సురేష్, మాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అత పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ధ్వం ప్రసృతాస్తస్య శాఖా అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా. వెనుక ముందు అవుతున్నదంటే ఎవరో కొంచెం ఇటు అవుతున్నారని మీరు గుర్తించుకోవచ్చు. అధశ్చోర్ధ్వం ప్రసృతా గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః. ఇద్దు అధశ్చ మూలాన్యనుసంతతాని. ఇద్దు కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తతోపలభ్యతే. మూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. నాలుగో శ్లోకం. తతః యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే.
యతః ప్రవృత్తిః ప్రసృతా జితసంగదోష
నిర్మాణమోహాజితసంగదోష
అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖసంజ్ఞైః గచ్చన్య న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే. గుణాన్వితం విమూఢానానుపశ్యంతి విమూఢానానుపశ్యంతి. కూడా ఉంది. కానీ మన ప్రయత్నం చేసి మనలో ఉన్న చెడును తగ్గించుకొని మంచిని ఎప్పుడైతే పెంచుకుంటామో మనిషే దేవుడు అవుతాడు, భూమే స్వర్గం అవుతుంది. ఇదే మా సంకల్పం, ఇదే మా సంకల్పం. ఆలోచనలలో మార్పులు తెచ్చే ఉద్యమమే యుగ అవుతుంది. వీళ్ళని ముంచాలి, వాళ్ళని ముంచాలి, లంచాలు తీసుకోవాలి, కల్తీ చేయాలి, లెక్కలు తప్పుడు చేయాలి, దొంగతనాలు చేయాలి, హత్యలు చేయాలి. ఈ నేర ప్రవృత్తి ఎప్పుడైతే నశిస్తుందో ఈ భూమి మీద ఏమవుతుంది? అందరూ దేవతల్లాగా ఆలోచిస్తే ఏమవుతుంది? స్వర్గావతరణ వచ్చేస్తుంది. కాబట్టి దైవ అసుర సంపద్ విభాగ యోగ ఈ పదహారవ అధ్యాయము ఏ అంశంలో పుట్టినటువంటి వారు ఈ మంగళహారతి స్టార్ట్ కావాల్సింది, కానీ ఇవాళ ఎనిమిది గంటల వరకు మన తరగతిని కంటిన్యూ చేస్తూ ఎనిమిది నుంచి తొమ్మిది వరకు సత్సంగము వెళ్ళాలి. That is exactly nine అనమాట. భజన తక్కువైనా ఎక్కువైనా తొమ్మిది గంటలకు క్లోజ్ మంగళహారతి. తొమ్మిది గంటలకు ఖచ్చితంగా మంగళహారతి అవ్వాలి. అది దృష్టిలో పెట్టుకొని వెళ్దాం. అవసరమైతే దీన్ని కొంచెం ముందే తగ్గిద్దాం. ఒక ఎస్ ఒక రాజుగారు తెలుసు కదండి, వాళ్ళ పనులలో ఎప్పుడు బాగా బిజీ ఉంటారు. మోడీ గారు అప్పుడు ఏం పత్రికలు కనకుండా కనిపించకుండా మట్టేసి.